ఫస్ట్ ఏంది ఏం చూసుకోకుండా అలా చెప్పాడు, అదొక నెగిటివ్ అయింది తనకు. And Gaurav Nikhil best friends కదా, ఇద్దరు ఒకే వీక్లో సాటర్డే ఒకరు సండే ఒకరు ఎలిమినేట్ అయ్యారు. బిగ్ బాస్ బజ్లో కూడా శివాజీ గారు అడిగిన క్వశ్చన్స్కి వాళ్ళు క్లారిటీగా చెప్పలేకపోయారు. ఇంకా శివాజీ గారు అయితే వేరే లెవెల్ అనుకోండి. హౌస్లో కంటెస్టెంట్గా ఉన్నప్పటికంటే బజ్లోనే అసలు ఫుల్ కంటెంట్ ఇస్తున్నారు. బాగా ఇంట్రెస్టింగ్గా ఉంది బజ్ చూడాలంటేనే. ఆడియన్స్ ఈ సీజన్ అసలు ఎందుకు ఇంత టీఆర్పీ వస్తుందంటే బజ్లో, బిగ్ బాస్ బజ్లో కానీ, బిగ్ బాస్ హౌస్లో కానీ, లైక్ సాటర్డే సండే వీకెండ్ ఎపిసోడ్లో నాగ్ సార్ వచ్చినప్పుడు కరెక్ట్గా ఆడియన్స్ పల్స్ ఏదైతే ఉందో, ఆడియన్స్కి ఏవైతే మైండ్లో తిరుగుతుంటాయో అందులో దాదాపు seventy to eighty percent clear చేసేస్తున్నారు. ఇంకా ట్వంటీ పర్సెంట్ వాళ్ళు టీఆర్పీ కోసం పక్కన పెట్టేసుకుంటున్నారు. ఇంకా ఎయిటీ పర్సెంట్ అయితే కరెక్ట్గా ఆడియన్స్ ఎట్లయితే అనుకుంటున్నారో అదే రోస్ట్ చేస్తున్నారు నాగార్జున సార్ గారు. అండ్ మోర్ ఓవర్ ఇంతకుముందు కంటే హౌస్లో బిగ్ బాస్ చూడ్డానికి వచ్చిన కంటెస్టెంట్స్ ఎవరైతే ఆడియన్స్గా వచ్చి ఉంటారో వాళ్ళకి మాట్లాడనిచ్చేవారు కాదు, వాళ్ళతో పోల్ తీసుకునేవారు కాదు. ఈ సీజన్లో వాళ్ళు పోల్ తీసుకుంటున్నారు, వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అది కంటెస్టెంట్స్కి చెప్తున్నారు. ఆ దాన్ని బట్టి కూడా కంటెస్టెంట్స్ చాలా మాత్రం మారుతున్నారు. లైక్ ర్యాంకింగ్ గ్రేడ్ కావచ్చు, వాళ్ళ మిస్టేక్స్ కావచ్చు, లైక్ దివ్య తనుజ ఆర్గ్యుమెంట్ అయినప్పుడు అందులో ఎవరు రాంగ్ అనడం కానీ, భరణి గారు బాండింగ్స్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని పోల్ కానీ, అలా చాలా వరకు ఆడియన్స్ పల్స్ని గ్రాబ్ చేస్తున్నారు ఈ సీజన్. అందుకే ఈ నైన్ నైన్త్ సీజన్ ఎట్లా ఉందంటే ఇంతకుముందు ఎయిత్ ఎయిట్ సీజన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సీజన్ కంటే టీఆర్పీ రేట్ అయితే బీభత్సంగా పెరిగిపోతుంది. అండ్ మోర్ ఓవర్ ఆడియన్స్ కూడా అలాగే పర్ఫామ్ చేస్తున్నారు. ఎక్కడ వల్గారిటీ లేకుండా ఈ సీజన్లో అంత అంత పెద్ద వేస్ట్ ఫైట్స్ ఏం లేకుండా స్మూత్గా వెళ్తుంది. మోర్ ఓవర్ ఇక్కడ ఎక్కడ ఈ ఈ రీతు డెమన్ పవన్ కంటెంట్ ఇచ్చినా కూడా వాళ్ళకి ఆడియన్స్ అంత కనెక్ట్ అవ్వలేకపోయారు. ఆ తనూజ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్యూర్ వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు ఉండి వాళ్ళ ఫ్రెండ్షిప్ని మెయిన్ వాళ్ళ స్క్రీన్ మీద కనిపిస్తే చాలు తనూజ కళ్యాణ్ చాలామంది ఆడియన్స్ కనెక్ట్ అవుతున్నారు. ఇంకొకటి ఏంటంటే మన భరణి గారు తనూజ గారిది కూడా ప్యూర్ బాండ్. నానా నాన్న కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు కానీ ట్రోల్స్ ఇంకొకటి మనం ఓన్లీ పాజిటివ్సే తీసుకోకూడదు, పాజిటివ్స్ నెగిటివ్స్ రెండు యాక్సెప్ట్ చేయాలి. సో అలా ట్రోల్స్ పట్టించుకోకుండా మనం జెన్యున్గా చూసినట్టయితే తనూజ గారిది భరణి గారిది బాండింగ్ అయితే వేరే లెవెల్ అని చెప్పాలి. అసలు క్యూట్. ఆ దివ్య రాకుండా ముందు చాలా క్యూట్ ఉంది, దివ్య వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ఇంకా క్యూట్ ఉంది. మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ వల్ల డిస్టర్బ్ అయ్యారు. తనూజ భరణి గారిని సార్ అని పిలిచారు కొన్ని రోజులు. అది ఓకే, కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు ఎవరైనా చేయలేరు, అది ఎవరికైనా డిస్టర్బెన్స్. ఇప్పుడు మన హౌస్ మన ఇండ్లలో కూడా త్రీ సిక్స్టీ డేస్ సంవత్సరంలో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనం గొడవ పడకుండా ఉండలేం కదా. వైఫ్తో హస్బెండ్, హస్బెండ్తో వైఫ్, పిల్లలు, పేరెంట్స్, ఇలా ఎవరితో ఒకరితో అట్లీస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ అన్న.